Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. డబుల్ ఇస్మార్ట్ భారీ అంచనాల మధ్య విడుదలైనటువంటి సినిమా. ఎందుకంటే పూరి జగన్నాథ్ తీసినటువంటి లైగర్ మూవీ అటర్ ఫ్లాప్ కావడం, ఇటు రామ్ పోతినేని తీసినటువంటి స్కంద మూవీ అటర్ ఫ్లాప్ అయిన నేపథ్యంలో ఇస్మార్ట్ శంకర్ గతంలో సూపర్ హిట్గా ఉండేటువంటి ఇస్మార్ట్ శంకర్కు సీక్వెల్గా వస్తున్నటువంటి సినిమా డబుల్ ఇస్మార్ట్ కావడం, సో దీని మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అలాగే ప్రధానంగా తీసుకుంటే రవితేజ తీసినటువంటి మిస్టర్ బచ్చన్ కూడా ఫ్లాప్ అయిన నేపథ్యంలో, అంటే ఫ్లాప్ టాక్తో నడుస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి, ఖచ్చితంగా హిట్ అవుతుంది అనేటువంటి నేపథ్యంలో. అదేవిధంగా ఈ సినిమాలో స్పెషల్ అట్రాక్షన్ సంజయ్ దత్, ఖల్నాయక్ సంజయ్ దత్ ఈ సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. సంజయ్ దత్ ఏ విధంగా విలన్ ఏ విధంగా ఉంటుంది, క్యారెక్టర్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. సో మణిశర్మ మ్యూజిక్ ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఈ సినిమాకి పాజిటివ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఈ సినిమా ఏ విధంగా ఉంటుంది, ఆడియన్స్ ఏమంటున్నారు, నిజంగా సినిమా సూపర్ హిట్ టాక్తో వస్తుందా లేకపోతే ఫ్లాప్ అవుతుందా, ఏమనుకుంటారు, ఏంటి సినిమా ఏ విధంగా తీశారు, ఇవన్నీ కూడా ఇప్పుడు వెళ్ళి ఆడియన్స్ని అడుగుదాం రండి.
ఫ్యామిలీ సెట్ కాదు, సినిమా అయితే బాగుంది.
ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది భయ్యా? ఏం నచ్చింది?
బాగాలేదన్న సినిమా. ఏమి వన్నే బాగుంటుంది, ఇదేం పెద్ద లేదు సినిమా. జస్ట్ ఇస్మార్ట్ శంకర్ బాగుంటుంది అన్న వన్, ఇదేం బాగాలేదు పెద్దగా.
ఇస్మార్ట్ బాగుందా? ఎలా పర్వాలేదు.
పర్వాలే పర్వాలేదు.
ఈ సినిమా వేస్ట్ మిస్టర్ బచ్చన్ చూడండి.
ఎలా ఉంది? ఎలా ఉంది?
ఉస్తాద్ ఇస్మార్ట్ శంకర్ కిర్రాక్ అసలు సినిమా, క్లైమాక్స్ మైండ్ బ్లోయింగ్. అన్నయ్య పెద్ద హిట్ ఇస్తారు సినిమా.
ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది.
ఏం బాగుంది?
మొత్తం బాగా థ్రిల్లింగ్, ఆ స్వాగ్, హీరో స్వాగ్ కానీ మొత్తం పెద్ద రాడ్ ఇది సినిమా.
సినిమా మాత్రం సూపర్ ఉంది భయ, 100 పక్కా.
100 crores.
ఆలీ బ్రహ్మాండం, ఆలీ క్యారెక్టర్ అయితే హైలైట్ గా ఉంది. పిచ్చ కామెడీ, హీరోయిన్ ఎక్స్ప్రెషన్ అంతా హైలైట్, విలన్ క్యారెక్టర్ కూడా.
ఇస్మార్ట్ 1 1 ఉందో 2 కూడా అలా ఉంది. రామ్ అసలు డ్యాన్స్ కానీ రామ్ యాక్షన్ కానీ సూపర్.
ఓం నమః శివాయ అల్టిమేట్ మూవీ. కుత్త పగిలిపోయింది. కుత్త సింగ్.
Cinema super.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
ఐరన్ దింపాలండి.
బాగుందా సినిమా?
పర్లే బ్రో, బాగానే ఉంది.
బాగాలేదు, బాగానే ఉంది. యావరేజ్.
Double madness, double blockbuster.
బాగుంది.
సూపర్ అన్న cinema.
Blockbuster, blockbuster,
Super super
blockbuster,
blockbuster.
బాగుంది సార్.
బాగుంది, బాగుంది.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? ఎలా ఉంది?
బాగుందన్న.
ఏం బాగుంది మూవీలో? ఏం బాగుంది?
క్లైమాక్స్ అన్న
ఇస్మార్ట్ శంకర్
బాగుంది,
చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో మొత్తం?
అంటే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్, పాత కాన్సెప్టే కాకపోతే కొంచెం కొత్తగా ఉంది. లాస్ట్లో ట్విస్ట్ చాలా బాగుంది.
అంటే ఇస్మార్ట్ శంకర్ 1 చూసారు, ఇది 2 కదా, డబుల్ ఇస్మార్ట్, ఏది బాగుంది?
రెండు ధీటుగా ఉన్నాయి, బోర్ అయితే కొట్టలేదు. రామ్ యాక్షన్ ఎక్స్ట్రాడినరీ.
ఇది మామూలుగా అడల్ట్స్ చూసే సినిమా అనేది అంటూ ఉన్నారు, కరెక్ట్?
అట్లా ఏం లేదు. నిన్న రాత్రి మేము అది చూసాం, ఇది మన ఏంటది మిస్టర్ బచ్చన్, దానికంటే చాలా బాగుంది.
సినిమా అయితే కొత్త ర్యాంప్ ఉంది, వేరే లెవెల్. డబల్ బ్యాండ్నెస్ భయ్యా, చాలా బాగుంది. రామ్ ఫ్యాన్స్కి అందరికీ పండగే. పూరి జగన్నాథ్ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటారు, వేరే లెవెల్ పండగ చేసుకుంటారు. పూరి మార్క్ కనిపిస్తుంది. డబుల్ ఇస్మార్ట్ కన్నా, అదే ఇస్మార్ట్ కన్నా double ismart, double badness, double blockbuster.
అసలు ఏంటి స్టోరీ, ఏంటి మూవీలో డెప్త్ స్టోరీ ఏంటి?
మదర్ సెంటిమెంట్ భయ్యా, అంతే. వన్ వర్డ్లో చెప్పాలి, మదర్ సెంటిమెంట్, అదే స్టోరీ మొత్తం సినిమా మొత్తం ఉండేది.
సంజయ్ దత్ విలనిజం ఎలా ఉంది?
వేరే లెవెల్ చింపేశాడు. ఆయన మెయిన్ పిల్లర్. రాము, సంజయ్ దత్ ఇద్దరు మెయిన్ పిల్లర్స్ మూవీకి.
హీరోయిన్ పొజిషన్ ఏంటి?
Heroine position supporting character, that's it.
ఎలా ఉంది? ఆది ఆది
ఆలిది బాగుంటుంది, సూపర్.
ఏదైనా ఒక డైలాగ్, ఏదైనా డైలాగ్, ఒకటి
డైలాగ్ వద్దు.
అంతేనా? పర్లేదు చెప్పండి ఏదైనా
పెద్ద మనం
మామా, మాస్క్ ఉంటే నీకు దొంగోడు మాత్రమే కనబడతాడు, మాస్క్ లేకుంటే నీకు మిండేడు కనబడతాడు.
ఇంకా మీరు?
ఏమన్నా
సినిమాలో మొత్తం మీద ఏదైనా ఒక డైలాగ్.
సినిమాలో మొత్తం మీదనా మన వాళ్ళు అందరూ చెప్పున్నారు. అది దాన్ని ఏమంటారు, ఇంకోటి చెప్తాను నేను అన్న. మీరు ఇస్మార్ట్ శంకర్ చూశారు కదా, ఇస్మార్ట్ శంకర్ తర్వాత మనోడు హిట్ లేదు ఎవరికి, పూరి జగన్నాథ్కి. ఇప్పుడు డబుల్ బ్లాక్ బస్టర్తో కొట్టాడు, అది బ్లాక్ బస్టర్. దీని తర్వాత ఇంకోటి మెయిన్ సినిమాలో ఏంటంటే ఇస్మార్ట్ శంకర్ ఎవరు అసలు ఫస్ట్ ఇస్మార్ట్ శంకర్ అంటే గుర్తొచ్చేది హైదరాబాద్ పోరగాడు. దీంట్లో ఇస్మార్ట్ శంకర్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, వాడి కథ ఏంది, మెయిన్ మీరు సినిమా చూస్తే ఇది అర్థమవుతుంది అన్న. ఇవన్నీ స్టోరీ చెప్పకూడదు అనమాట. ఇస్మార్ట్ శంకర్ మెయిన్. లాస్ట్లో ఇంకా క్లైమాక్స్ అంటావా, సీట్లో కూర్చోలేమన్నా, చినిగిపోతాయి అంతే. ఆ రేంజ్ క్లైమాక్స్, పూరి మార్పు హెవీ అన్న.
ఇది ఫ్యామిలీతో చూసేటువంటి సినిమా కాదని కొంతమంది చెప్తున్నారు.
చూడొచ్చు అన్న.
ఏంటి, ఎందుకని ఆ యాంగిల్లో ఏముంది దీంట్లో?
ఆ యాంగిల్లో జస్ట్ పూరి మార్క్ డైలాగ్స్ మాత్రమే అన్న, అది కొంచెం అడల్ట్గా కనిపిస్తాయి అంతే. సినిమా మాత్రం ర్యాంప్ అన్న, ఫ్యామిలీ అనాల్స్కి మొత్తం అందరూ ఎంజాయ్ చేయొచ్చు.
కామెడీ ఎలా ఉంది? జనరల్గా మనం రామ్ పోతినేని అంటే యాక్షన్తో పాటు కామెడీ కూడా తీసుకెళ్తూ ఉంటాడు ఒక ట్రాక్లో. ఎలా ఉంది?
తెలంగాణ స్లాంగ్ అంటే తెలంగాణ స్లాంగ్లో వచ్చే ప్రతి డైలాగ్ మన కామెడీగానే అనిపిస్తుంది, భయంకర హెవీ. ప్రతి డైలాగ్ ఎంజాయ్ చేయొచ్చు అన్న, ప్రతి డైలాగ్ ఎంజాయ్ చేయొచ్చు.
సో మొత్తానికి భిన్న అభిప్రాయాల మధ్య మూవీ అయితే నడుస్తుంది. కొంతమంది అయితే అంటే రామ్ పోతినేని ఫ్యాన్స్ అయితే సూపర్ హిట్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఇది పెద్ద రాడ్ అని చెప్పి చెప్తున్నారు. మరికొంతమంది అయితే ఏది రవితేజ మూవీ ఏదైతే ఉందో మిస్టర్ బచ్చన్, దానికంటే కూడా ఇది కొంత బెటర్గానే ఉంది, చూడవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇలా భిన్న అభిప్రాయాల మీద ఈ సినిమా అయితే వెళ్తుంది. ఈ మొత్తానికి ఈ సినిమా అయితే భారీ అంచనాల మధ్య విడుదలైంది. మరి ఏ విధంగా ఉండబోతోంది ఏంటి అనేది 2-3 రోజులు వచ్చేటువంటి టాక్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం అయితే రామ్ యాక్షన్ కానీ కామెడీ కానీ, అంటే మనకు తెలుసు కదా రామ్ అంటే ఏ విధంగా ఉంటుందో. సో ఈ రెండు ట్రాక్స్ని మెయింటైన్ చేస్తూ ఇస్మార్ట్ శంకర్ని ఎక్కడ కూడా తీసిపోని విధంగా డైరెక్షన్ కూడా చాలా బాగుంది పూరి జగన్నాథ్ అని చెప్తున్నారు. విలనిజం కూడా బాగుందని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ ఫాజిల్తో హుసేన్, SAS TV, Nellore.